ఒక్క వాట్సాప్ మెసేజ్తో 256 మంది కస్టమర్స్కి ఒకేసారి మెసేజ్ పంపించవచ్చని మీకు తెలుసా? అది ఎలా సాధ్యం? WhatsApp app broadcast list. ఈ బ్రాడ్కాస్ట్ లిస్ట్ యూజ్ చేస్తే ఒక మెసేజ్ క్రియేట్ చేసి 256 మంది ఫ్రెండ్స్కి కానీ కస్టమర్స్కి కానీ ఒకే టైంలో మనం పంపించవచ్చు. ఆ మెసేజ్ వాళ్ళకి నార్మల్ వాట్సాప్ యాప్ మెసేజ్ లాగే వెళుతుంది, గ్రూప్ మెసేజ్ లాగా కాదు. దీని ద్వారా ఏంటంటే అది పర్సనల్గా వచ్చినట్లు కనిపిస్తుంది. ఇలా ఆఫర్స్ గురించి కానీ, discounts గురించి కానీ, లేదన్నా కొత్త వస్తువుల గురించి కానీ చెప్పటం చాలా ఈజీ అవుతుంది. దీని ద్వారా కస్టమర్స్ రిపీటెడ్గా వస్తారు, సేల్స్ పెరుగుతాయి. ఇప్పుడు మనము ఈ వాట్సాప్ యాప్ బ్రాడ్కాస్ట్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలా అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ తెలుగులో నేర్పిస్తాను. ఇది స్మాల్ బిజినెస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ బిజినెస్ ఉన్న వాళ్ళకి తప్పకుండా మీరు షేర్ చేయండి, వాళ్ళు యూజ్ చేసుకుంటారు ఈ బ్రాడ్కాస్ట్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలి అని. ఒకసారి లిస్ట్ క్రియేట్ చేస్తే మనం 256 మెంబర్స్కి ఒకేసారి ఒకే టైంలో పంపించవచ్చు.
ఫస్ట్ వాట్సాప్ యాప్ ఓపెన్ చేయండి. పైన 3 డాట్స్ మెనూని క్లిక్ చేయండి. దాంట్లో న్యూ బ్రాడ్కాస్టింగ్ ఉంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేశాక ఈ బ్రాడ్కాస్ట్ లిస్ట్ క్రియేట్ చేద్దాం. నేను శాంపిల్కి 3 తీసుకున్నాను. ఆ 3 మెంబర్స్ని సెలెక్ట్ చేశాక మనం మెసేజ్ని టైప్ చేసి ఆఫర్స్ కానీ సేల్స్ కానీ ఏమన్నా ఉంటే వాటి గురించి ఇన్ఫర్మేషన్ మనం మెసేజ్ చేసి లేదా ఫొటోస్ కానీ అవి అటాచ్ చేసి పంపించవచ్చు. నేనైతే శాంపిల్కి 3 మెంబర్స్ని తీసుకున్నాను. మీరైతే 256 కాంటాక్ట్ సెలెక్ట్ చేసి క్రియేట్ చేయండి. ఇప్పుడు మనం ఆ మెసేజ్ వాళ్ళకి ఇండివిజువల్గా పర్సనల్గా వెళ్ళిందా లేదా అని టెస్ట్ చేద్దాం. ఇక్కడ చూసారు కదా, పర్సనల్గా ఇండివిజువల్గా వెళ్ళింది. దీనివల్ల ఏంటి అంటే మనకి ప్రిఫరెన్స్ ఇచ్చారని రిపీటెడ్ సేల్స్ జరుగుతాయి.
ఇంకా వాట్సాప్కు సంబంధించిన ట్రిక్స్ మరిన్ని కావాలా? అయితే ఫాలో అవ్వండి Digital vyapari Nestam.